మరి నోవాహు దినములో జరిగినట్టు మనుష్య కుమారుని రాకడ దినమున జరుగును అని యేసు చెప్పలేదా? అంటే ప్రభు యొక్క రాకడలో మనుషులు భూమి మీద ఆలోచనను ఎలా కలిగి ఉంటారు? పూర్తిగా చెడ్డదేనమ్మా. నువ్వు తీసుకునేది ఏ నిర్ణయమైనా చెడ్డదే. నీ ఆలోచన కేవలం చెడ్డదే. ఎందుకని? నువ్వు దేవుని దగ్గర ఆలోచన చేయట్లా. చూడు, ఏదైనా ఒక పని చేయాలనుకోండి, మనము దైవికంగా ఆలోచన చేస్తే దైవజనుడి దగ్గరికి వచ్చి ఆ ఆలోచన చెప్పి ఆలోచన తీసుకుని దానినే చేయాలి. మనం ఏం చేస్తాం తెలుసా? పాస్టర్ గారికి చెప్పలేదు అనే ఒక్క మనకు నింద ఎందుకు? కనుక ఓ మాట చెబుతాం, కానీ మన ప్రోగ్రామ్ షీట్ మాత్రం మార్చొద్దు. ఆయన ఎట్టాగో మన ప్రోగ్రామ్ షీట్కి తగినట్టుగా ఆయన ప్రోగ్రామ్ షీట్ ఉండదు కనుక చెబుదాం, కానీ మన ప్రోగ్రాన్ని అమలు చేద్దాం. కేవలం ఆయనకి చెబుదాం, కేవలం మనం తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేద్దాం. అప్పుడు అది ఫెయిల్ అవుద్ది. దైవజనుడికి ఒక విషయాన్ని మరి చెప్పి దైవికంగా మరి ప్రార్థనాపూర్వకంగా ఉండి ఆ విషయాన్ని చెప్పి మరి వస్తే దైవికంగానే ఆ సేవకుడి ద్వారా దేవుడు నీతో ఒక ఆలోచన పంచుతాడు. ఆ ఆలోచన నీకైతే నచ్చదు. ఖచ్చితంగా నీ ప్రోగ్రామ్ షీట్కి దైవజనుడు చెప్పే మాట ప్రోగ్రాము పూర్తిగా రివర్స్లో ఉంటుంది. అప్పుడు అది నీకు మంచిగా అనిపించదు. ఇది కావాలని ఈయన ఏదో మార్పులు చేర్పులు చేయడానికి చూస్తున్నాడు కనుక దీన్ని మనం పక్కన తోసేద్దాం, అరే మనం అనుకున్న ప్రోగ్రామ్ షీట్ని ముందు పెట్టండి అంటారు. నిజమే, పక్కన పెట్టాలా? ఎవరిని? దేవుణ్ణి. మన ప్రోగ్రాన్నే ముందు పెట్టాలా? ఖచ్చితంగా ఆగకూడదు, సాగాల. ఎక్కడి వరకు సాగాల? చచ్చే వరకు సాగాల.